హాయ్ అందరికీ. లాస్ట్ వీడియో మా కొత్త ఇల్లు అనే వీడియో చాలామంది చూసినారు, టూ కే వరకు చూసినారు. ఆ వీడియో కంటిన్యూషన్ వీడియో ఇది. ఓన్లీ లెంటల్ వరకు ఆ వీడియో తీసినాం. ఈ వీడియో లెంటల్ తర్వాత చూపిస్తున్నా. మా లెంటల్ తర్వాత వచ్చేసి మనకి బెడ్ ఉంటుంది పైన. ఆ బెడ్ అయిపోయిన తర్వాత మనకి పైన గోడ వస్తుంది. ఈరోజు మనం ఆ గోడ కడుతున్నాం. ఇక్కడ ఇక్కడ చూడండి, వాళ్ళు మాగానే కలుపుతున్నారు సిమెంట్ ఇసుకేసి. ఇంకో ఇది బెడ్ ఇక్కడ వేసినారు. ఇక్కడ ఇది మొత్తం మనం నెక్స్ట్ మనం గోడ కడతాం అనమాట ఇక్కడ ఇటు సైడ్. కానీ ఆ వీడియో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినాం, రాంగ్ వీడియోస్ ఎవరు చూడరు అనుకున్న టైంలో ఆ వీడియో అసలు టూ కే వరకు వెళ్ళిందంటే నేను అసలు షాక్లో ఉన్నాను ఇప్పటికీ. Thank you అండి, thank you one second. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి ఈరోజు ఇక్కడ గోడ కట్టడం జరుగుతుంది. వీడేంట్రా అందరు పని చేస్తుంటే వీడు వీడియోలు తీసుకుంటా ఉంటున్నాడు అనుకుంటున్నారా? ఇది స్టార్టింగ్ కదా, అందుకనే టైం ఉందని చెప్పేసి వీడియో తీసిన. నెక్స్ట్ మనం కూడా ఇంకా ఇంకా నెక్స్ట్ మనం కూడా డ్యూటీ ఎక్కాలి. ఇంకా ఇక్కడ మనం మొత్తం పిల్ల మొత్తం వేసుకున్నాం పైన గోడ కట్టడానికి. చూడండి మా అందిస్తున్నారు వీళ్ళు, నేను మాత్రం వీడియో తీస్తున్నా. నెక్స్ట్ మనం కూడా కిందికి దిగి ఇంకా అందించాలి మాలు. మనం కాసేపు మనం కూడా కాసేపు సోకులు పడాలని చెప్పి ఇట్లా ఫ్రంట్ కెమెరా పెట్టి తీస్తున్న వీడియో అది. ఎంతసేపు చూస్తారా అనుకుంటున్నారా? ఇంకా స్టార్ట్ అయిపోయింది వర్క్. మాల్ అందిస్తున్నారు చూడండి పైకి. నెక్స్ట్ అదే నెక్స్ట్ మనం చేయాల్సిన పని అదే అనమాట. బట్ వీడియో కోసం పైకి వచ్చిన. అక్కడ ఇంకొక మేస్త్రి, ఇక్కడ ఇంకొక మేస్త్రి, ఇద్దరు మేస్త్రీలు పని చేస్తున్నారు. అదనమాట. చూడండి ఒకసారి మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి మెట్లు, ఇవి మెట్లు కూడా మననే కట్టినారు, బాగా కట్టినారు. ఇక్కడ నుంచి మొత్తం క్లియర్గా కనిపిస్తుంది చూడండి వీడియో. ఎన్ని రూమ్స్ అనేది, పైన ఎలా ఉందనేది మొత్తం క్లియర్గా కంప్లీట్గా ఉంది. ఒక లుక్ వేయండి. మొత్తం మా ఊరు అండి బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది అక్కడ మా ఊరు అది. ఒకసారి చూడండి. ఇకపోతే ఇప్పుడు చూడండి పిల్ల ఎలా వేస్తున్నారో పైకి. ఎంతైనా లేడీస్ అంటే లేడీసే, బాయ్స్ కన్నా గ్రేట్ వాళ్ళు. నన్ను ఏమంటే సరే అని చెప్పేసి వాళ్ళని ఏమని చెప్పి ఆ మేస్త్రి వాళ్ళు అన్నారు. అందుకే ఇంకా వాళ్ళే చేస్తున్నారు. ఇంకా నేను మాలను తీయాలి. మనకి ఇప్పుడు ఫస్ట్ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. మరి కాసేపట్లో ఇంకా మిగతా గోడలు కూడా కంప్లీట్ అయిపోతాయి. చూడండి ఈ రెండు గోడలు కూడా కంప్లీట్ సక్సెస్ఫుల్గా. ఇంకా మనం నెక్స్ట్ మనం లంచ్కి వెళ్తాం.
ఆఫ్టర్ లంచ్ తర్వాత ఇదండి మన పొజిషన్. ఇక్కడ కూర్చున్నా కింద స్టూల్ వేసుకుని, ఎందుకంటే మాలం తీయడానికి కొంచెం పైన ఉన్నారు కదా వాళ్ళు, మాలం కొంచెం సోకులు పడుతూ ఉంటా అప్పుడప్పుడు, ఏమనుకోకండి. ఇది ఆల్మోస్ట్ ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకేం లేదు ఈరోజు వర్క్ చేయడానికి. అది కూడా టైం అయిపోయింది అనమాట. కొంచెం ఉంటుంది, అక్కడ ఉన్నాడు కదా ఆయన, అక్కడ దాకా ఉంటుంది. ఇది ఇలా బస్సులు ఎందుకు కట్టినామంటే వర్షం వస్తే తడవకుండా. అదండి, అందరికీ thank you అండి. ఈ వీడియో ఫుల్గా వాచ్ చేస్తే thank you very much. Thank you అండి. Thank you thank you thank you very much.